ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజులలో మోకాళ్ళ నొప్పులతో ఎందరో బాధపడుతున్నారు. ఆ నొప్పులను తగ్గించేటువంటి దివ్య ఔషధము ప్రకృతి తల్లి మనకు ప్రసాదించినటువంటిది వావిలాకుల మాత్రలు, అనగా వావిలి చిగుర్లు. ఈ మందును తయారు చేసిన చూడండి, ఇట్లా కలవంలో వేసుకొని మంచిగా మర్దన చేసుకోవాలి. అయితే దీని యొక్క ఫార్ములా మీకు చెప్తా వినండి. వావిలి చిగుర్లు దోరగా వేయించాలి మూకుట్ల. అయితే ఒక వంద గ్రాములు చూర్ణము, వంద గ్రాములు తులసాకులు, వంద గ్రాములు అల్లము రసము, వంద గ్రాములు దోరగా వేయించిన మిరియాల చూర్ణము, వంద గ్రాములు ఎల్లిపాయలు. ఈ ఐదు రకాల వస్తువులను, ఈ దినుసులను మనం మెత్తగా ఈ విధంగా నూరుకొని ఇంగో ఇట్లా మాత్రలు కట్టుకోవాలి. చిన్నగా చిన్న గింజంత మాత్రలు కట్టి నీడ కిండించాలి. వీటిని నీడ కిండించుకొని రోజు ఉదయం రెండు, సాయంత్రం రెండు గోరువెచ్చని వాటితో వేసుకుంటుంటే ఈ నొప్పులు అనేటి మూడు నుంచి నాలుగు రోజులు తగ్గుతాయి. కానీ నలభై రోజులు వాడాలి. ఇట్లా మాత్ర అనేది ఇట్లా నీట్గా తయారు చేసుకోవాలి మాత్రను. ఈ పరిమాణం తీసుకుంటే కొద్దిగా లైట్గా గుంజుతుంది మళ్ళీ ఎండినాక అది. ఆ ఎండిన తర్వాత ఇక మాత్ర అనేటి ఇట్లా అయిపోతాయి మనకు. మళ్ళా నొప్పులకు పైన ఒక తైలం తయారు చేసుకోవాలి. ఇగో ఇక్కడ మాకు తైలాలు అన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇది కసివింద తైలము. అంటే ఇలా నల్ల ఉమ్మెత్త అంటే ఇది ఒక కిలో తీసుకుంటే మనం నల్ల నువ్వుల నూనె ఇది, లేదంటే నువ్వుల నూనె తీసుకోవచ్చు, మామూలుగా నువ్వుల నూనె కూడా తీసుకోవచ్చు. ఈ కసివింద తైలం అంటే కసివింద ఆకులు ఒక పావు కిలో, నల్ల ఉమ్మెత్త ఒక పావు కిలో, ఆకు పచ్చాకు తీసుకోవాలి, ఒక పది ఎల్లిగడ్డలు తీసుకోవాలి. వీటిని మెత్తగా అక్క ముక్క దంచేసి ఈ మన రెండు రకాల ఆకులను మాత్రం మెత్తగా నూరాలి. ఈ ఎల్లిగడ్డలు మాత్రము మామూలు అక్క ముక్క దంచాలి. ఒక ముక్కుట్లో నూనె పోసి ఇవన్నీ నూనె వేడెక్కినాక ఇవన్నీ అందులో వేసుకోవాలి. వేసుకున్నాక ఈ మొత్తము ఈ రసము ఈ ఎల్లిగడ్డలు అనేటివి మొత్తము చిన్న మంట మీద మాడిపోతాయి. ఇవి అనగా అందులో రసం అనేది ఇంకిపోతుంది. అందులో ఉన్నటువంటి ఈ రసం మొత్తము ఈ ఆయిల్లోకి వస్తుంది. అప్పుడు మనము ఈ ఆయిల్ అనేది వడబోసుకొని ఇట్లా భద్రపరచుకోవాలి. ఇట్లా ఈ మాత్రలు వేసుకుంటూ ఉదయం రెండు సాయంత్రం రెండు వేసుకుంటూ గోరువెచ్చని నీళ్ళు తాగుతూ ఈ తైలాన్ని మాత్రము రోజు రాత్రి పడుకుంటప్పుడు రాసుకోవాలి మోకాళ్ళకు. తర్వాత ఒకవేళ నడునొప్పులున్న నడునొప్పులకు కూడా ఇది పనిచేస్తుంది. కీళ్ళ నొప్పులకు జాయింట్స్ పెయిన్స్ ఉంటాయి అందరికీ, ఆర్థరైటిస్, వాటికి కూడా ఈ మాత్రలు అనేవి పనిచేస్తాయి. ఉదయం రెండు సాయంత్రం రెండు, కీళ్ళవాతం మధ్యాహ్నం కూడా రెండు వేసుకుంటే సరిపోతుంది. ఉదయం రెండు, మధ్యాహ్నం రెండు, సాయంత్రం రెండు కీళ్ళవాతం ఉన్న వాళ్ళు ఈ ఆయిల్ మసాజ్ చేసుకుంటూ ఈ ఆయిల్ మసాజ్ చేసుకుంటూ గోరువెచ్చని నీళ్లు శరీరం పైన పోస్తుంటే ఆ నొప్పులు అనేవి మటుమాయమం అయిపోతాయి.
ఇంకొకటి, కొందరికి మలబద్ధకం ఉంటుంది, వాళ్ళకు కూడా నొప్పులు వస్తుంటాయి. ఈ మాత్రలు వేసుకుంటూ ఒక మూడు నాలుగు రోజులు ఇలా చూడండి, ఇది త్రిఫల చూర్ణము. ఒక మూడు రోజులు మాత్రము మల బయటికి వెళ్ళిపోయేటట్టుగా, అంటే విరోచనాలు జరిగేటట్టుగా రోజు ఒక స్పూన్ చొప్పున మరుగుతున్న వాటిలో టూ హండ్రెడ్ ఎంఎల్ మరుగుతున్న వాటర్లో ఒక స్పూన్ ఇదేసి గోరువెచ్చగైనాక వడబోసుకొని తాగండి. రెండు నుంచి మూడు సార్లు లట్రిన్ బయటకు వస్తుంది, కడుపు ఫ్రీ అయిపోతుంది. దాంతో కూడా నొప్పులు అనేటివి ఫ్రీ అయిపోతాయి. తర్వాత మూడు రోజుల తర్వాత వీటిని మీరు వేసుకుంటూ వేసుకుంటూ ఉంటుంటే మీకు నొప్పులు అనేటివి పరిపూర్ణంగా తగ్గిపోతాయి. ఇక కొందరికి శరీరాలు ఉబ్బిపోయినట్టు ఉంటాయి. ఇది కండుడుక చెట్టు, అంటే మహావృక్షం. ఇది మర్రి చెట్టును దగ్గర పోలి ఉంటుంది. అయితే ఇది ఏం చేయాలంటే ఇంత చెక్క చూర్ణం చేయాలి. పచ్చి నాటి ఆవు పాలు ఉంటాయి, అంటే ఒక పావు లీటర్ పాలు తీసుకొని ఇది ఒక స్పూన్ పొడినల్లా కలుపుకొని పరిగడుపున తాగాలి. పరిగడుపున తాగి అటు ఇటు ఒక పది నిమిషాలు తిరగాలి, ఎందుకంటే మనిషిని కొద్దిగా ఊపినట్టు చేస్తుంటుంది ఇది. ఇట్లా ఇవాళ వేసుకుంటే మళ్ళీ మూడు రోజుల దాకా వేసుకోవద్దు, మళ్ళీ నాలుగు రోజులు వేసుకోవాలి దీన్ని. ఇట్లా మూడు రోజులు వేసుకోవాలి దీన్ని. శరీరం అనేది ఇంత లావు ఉన్నది కూడా ఇట్లా గుంజుకొస్తుంటుంది ఇట్లా, అంటే వ్యర్థమైన నీరు అనేది మొత్తం పరిపూర్ణంగా తగ్గిపోతుంది ఒంట్లో నుంచి. ఈ విధంగా ఈ కండుడుక చెట్టు అనేది మన హైదరాబాద్ అవతల తీసుకొచ్చాను దీన్ని నేను ఒకసారి పోయి. ఇది రెండు మూడు సంవత్సరాలు నిలువ ఉంటుంది చెక్క. మీరు ఒక్కసారి తెచ్చుకుంటే ఎప్పటికి పనిచేస్తుంటుంది. కండుడుక, కండుడుక కాదు, కండుడుక చెట్టు ఒక చెక్క ఇది. అయితే ఇక్కడ త్రిపల్ అనేది మీకు మార్కెట్లో కొనుక్కునే త్రిపలు నాణ్యతగా ఉండదు అలా, ఎందుకంటే విత్తనాలు పడతారు. ఆ విత్తనాలలో మనకు ఇన్ఫెక్షన్ అయితే శరీరంలో వాతము, పిత్తము, శ్లేష్మము అవి పెరుగుతాయి. అంటే వాటిని తగ్గించే మందు మన ఒరిజినల్ త్రిపలు. అయితే వీటిని తయారు చేసుకునే విధానము ఇక్కడ చూడండి. కర్క పెచ్చులివి, తానికాయ ఒలుపు బెరడు, ఉసిరికాయ ఒలుపు. అంటే వీటిని ఈ కర్కాయలు అనేటివి వంద గ్రాములు తీసుకుంటే రెండు వందల గ్రాములు తానికాయ తీసుకోవాలి పై బెరళ్ళు. ఉసిరికాయ నాలుగు వందల గ్రాములు తీసుకోవాలి. వీటిని మెత్తగా దంచాలి. దంచి వస్త్రగాలితం చేయాలి. వస్త్రగాలితం చేస్తే ఈ విధంగా మారుతుంది. ఈ విధంగా మారింది మాత్రమే ఔషధాలకు బాగా పనిచేస్తుంది. రోజు గనక మనము ఉదయము సాయంత్రము వాడుకోవచ్చు. ఒక్కసారి వాడితే కూడా సరిపోతుంది. ఈ త్రిఫల యోగాలలో ఎన్నో ఉన్నాయి. ఇక ఇట్లా త్రిఫల మాత్రలు కూడా చేసుకోవచ్చు. ఇట్లా ఇట్లా త్రిఫల మాత్రలు కూడా చేసుకొని గ్యాస్ ట్రబుల్ ఉన్నవాళ్ళు త్రిఫల మాత్రలు గ్యాస్ ట్రబుల్ ఉన్నవాళ్ళు ఇవి ఉదయం రెండు సాయంత్రం రెండు వేసుకుంటూ ఉంటే, అంటే గ్యాస్ ట్రబుల్, కడుపుబ్బర సమస్య, బేవ్ బేవ్ అంటే లోపల కడుపులో బేవు ఉర్రుతుంటాయి పేగులు, వాళ్ళు కూడా పెట్టేసుకోవచ్చు. మల విసర్జన సరిగా రాకపోతే కూడా ఈ మాత్రలు కూడా పనిచేస్తాయి. మూడు మూడు వేసుకుంటే అయిపోతుంది, ఉదయం మూడు సాయంత్రం మూడు. అయితే ఈ విధంగా మీరు మాత్రలు చేసుకోండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే ఈ విధంగా మాత్రలు అయిపోతాయి.
కొందరికి శరీరం మీద ముడతలు, ముసలితనం వచ్చేస్తుంటుంది వయసు తక్కువ వయసు వరకే. అలాంటి వారి కోసము ఇక్కడ పసుపు మోదక పువ్వు యొక్క ఇది లేహ్యం. ఇది అంటే పసుపు మోదక పువ్వు. ఇది దీన్ని మొత్తము సాపు చేసుకొని మెత్తగా చూర్ణం చేసుకొని స్వచ్ఛమైన ఇట్లా దీనికి తగినంత కలుపుకొని ఈ విధంగా తయారు చేసి పెట్టాను. ఇది కొంత ఇచ్చేసాను, రిజల్ట్ ఇప్పటికే చాలా వరకు వచ్చేసింది. నవయౌవనము, శరీరము బంగారు రంగు ఈ విధంగా వస్తుంది. శరీరంలో ఎలాంటి రోగాలు అనేటివి ఉండవు ఇది కనుక మనం ఉపయోగించుకుంటే. పూటకు ఒక కచ్చకాయంత పరిమాణం దీన్ని తినాలి మనం. ఇగో కచ్చకాయలు అనేటివి ఈ విధంగా ఉంటాయి. పూటకు ఒక కాయంత తింటూ నాటి ఆవు పాలు తాగాలి. నాటి ఆవు పాలు తాగుతూ ఇగో ఈ పటిక బెల్లం కలిపినటువంటి పాలు తాగాలి. ఇట్లా ఈ పటిక బెల్లం అనేది చక్కెర కాదు, ఇది కండ చక్కెర అంటారు, నవ్వుతంటారు. దీన్ని మాత్రం మనం ఉపయోగించుకోవాలి. ఇట్లా ఉదయం సాయంత్రము ఒక గ్లాస్ పాలు తాగుతుంటే ఎన్నో రకాల ఆరోగ్యాలు మనకు బాగుపడతాయి. ఇట్లా చెప్పాలంటే ఇది భృంగరాజ తైలము. ఎంటికలు ఊసిపోయిన వారికి, ఊడే వారికి ఇది బాగా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది గుంట గలిజేరు మన నల్లాలంతో తయారు చేసినటువంటిది, అంటే గడ్డి చేమంతి. ఇలా అదొక పావు కిలో అయితే ఇది ఒక పావు కిలో నూనె కలిపి బాగా చిన్న మంట పైన మరిగిస్తే ఈ ఆయిల్ తయారవుతుంది. ఈ విధంగా తయారైనాక చల్లార్చి వడబోసుకొని మూడు రోజులు ఒకసారి నెత్తికి పెట్టుకుంటుంటే ఎంటికలు పెరుగుతాయి. ఇది సరస్వతాకు చూర్ణము, అంటే జ్ఞాపక శక్తిని పెట్టింది పేరు. ఇది నేలవేము, అంటే సర్వ విషాలకు విరుగుడు. పాము కాటు విషానికి దీన్నే విరుగుడు. జెర్ జెర్రికి కానీ తేలుకు కానీ ఇది పది నిమిషాలు తగ్గిస్తుంది తేలుకాటును. నేలవేము చూర్ణం ఇది ఒక చెంచా కనుక మనం ఇస్తే తగ్గిపోతుంది. ఇట్లా చెప్పాలంటే ఇది నాటి ఆవు నెయ్యి, ఇక్కడ లోకల్ ఆవు. ఇది తేనె, ఒరిజినల్ తేనె, ఇది కొండ తేనె ఇది. ఇట్లా చెప్పాలంటే ఇవన్నీ రకాలు నా దగ్గర అయితే ఉన్నాయి. ఇట్లా ఒక్కొక్క పరికరానికి ఒక్కొక్క విలువ ఉంటుంది, ఒక్కొక్క పద్ధతితో ఒక్కొక్క మందును చేసుకోవాలి మనము. ఇవన్నీ ప్రకృతి తల్లి ప్రసాదించినటువంటి మూలికలు. అందరూ ఆయురారోగ్యాల కోసం ఇలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం, ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.